వర్షానికి చెరువు అయితే ఫుల్ అయిపోయింది. ఒక్కసారి చూడండి, ఫుల్గా నిండు నీళ్ళు ఉన్నాయి. పైన చూడండి, స్కై చూడండి ఎంత బాగుందో, ఆకాశము కలర్ఫుల్ వచ్చింది. ఇక అలుగు కూడా వెళ్తుంది. ఒక్కసారి చూడండి, మత్తడి దుంకుతుంది చెరువు అయితే. Hi friends, welcome to Anilvlogs. ఈ రోజు అయితే డ్రిప్ అయితే ఆర్డర్ వచ్చేసింది. లొకేషన్ వచ్చేసి కొండపోచమ్మ రిజర్వాయర్ పక్కనే ఒక 3 ఎకరాల ల్యాండ్ లోనైతే రైతు అయితే కూరగాయ తోటలు పండిస్తుండు. చుట్టుగా బౌండరీ చుట్టుగా కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు, మొక్కలు అయితే పెట్టిండు. దానికైతే డ్రిప్ వేయాలని చెప్పినాడు. ఇక నేనైతే బయలుదేరిన. వర్షాలు అయితే ఈ మధ్యలో చాలా కొడుతున్నాయి. ఇక చెరువు అయితే నిండిపోయింది చూడండి, ఒక్కసారి ఫుల్ గా నిండింది చెరువు. ఇక రోడ్డు పైన అయితే వాటర్ వచ్చేసినాయి, అలుగు దుంకుతున్నది. ఒక్కసారి చూడండి. ఇక ఫైనల్ గా దాటేసిన. ఒక్కసారి చూడండి, లొకేషన్స్ మాత్రం చాలా బాగున్నాయి, స్కై మాత్రం చాలా బాగుంది. ఇక మొత్తానికి అయితే బానందపూర్ విలేజ్ దాకా కూడా వచ్చేసిన. ఒక్కసారి చూడండి, ఇదే బానందపూర్ విలేజ్. లోపలికి వెళ్తే ఊరు మొత్తం ఉంటది. ఇక మనం ఊరు బయట నుంచి అయితే వెళ్తున్నాము. ఇక్కడ వాటర్ కెనాల్ వచ్చింది కదా, ఇక్కడ నుంచి అయితే రైట్ తీసుకుని చక్కగా వెళ్ళిపోవాలి. ఇక వాటర్ కెనాల్ పొంటి చూడండి ఒకసారి, రోడ్ మాత్రం మరీ దారుణంగా ఉంది, మొత్తం బురద బురదనే ఉంది. ఇక ఫైనల్లీ అయితే వచ్చేసిన ఫామ్ దగ్గరికి. ఇదే ఫామ్, ఒక్కసారి చూడండి, ఇక్కడ కారు ఉంది కదా, ఇక ఇదే గేట్ పెట్టి ఉంది, ఇదే ఫామ్. లోపలికి అయితే వెళ్తున్నా. ఇక ఫైనల్లీ అయితే ఇక ల్యాండ్ లోకి అయితే వచ్చేసిన. ఇదే ల్యాండ్. ఒకసారి చూడండి, మొక్కజొన్న పెట్టిండు మొత్తము. ఈ బౌండరీ పక్కన కొబ్బరి మొక్కలు, మామిడి మొక్కలు కనిపిస్తున్నాయి కదా, దీనికే మనం వేయాల్సిన డ్రిప్. ఇక మనం మెయిన్ లైన్ నుంచి అయితే ట్యాపింగ్ తీసుకొని వాళ్ళు ఫిట్ చేసుకొని సపరేట్ సపరేట్ మొత్తం అయితే ఈ డ్రిప్ అయితే దీనికి సెట్ చేసి ఇచ్చేసేయాలి. ఇక మొత్తం అయితే తిరిగిన, మొత్తం తిరిగి మెజర్మెంట్ ఇట్లా తీసుకున్న, ఎక్కడెక్కడ వాళ్ళు ఏమేం కావాలో మొత్తం తీసుకొని నోట్ చేసుకొని ఇక నేనైతే చెప్పిన, ఇక ఒక 1 వీక్ టైం ఇవ్వండి, కంప్లీట్ చేసి మీకు ఇచ్చేస్తాను చెప్పిన. ఇక ఓకే అని చెప్పిండు రైతు. ఇక నేనైతే వెళ్దామని ఇక రెడీ అయిపోయినా. ఇక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి.